యూరియాకు సంబంధించి ఈ తెలంగాణలో మళ్ళీ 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 క్లియర్గా చెప్తున్నా, ప్రభుత్వం యొక్క అసమర్థత, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక అసమర్థత వల్లే జరిగింది. ఇది 2025 అండి, ఓకేనా? మే నెలలో పూర్తి స్థాయిలో వీళ్ళు ఏం చేయాలంటే 10వ తారీఖున కేంద్రానికి పోవాలి, అంటే మన భాషలో ఢిల్లీకి పోవాలి. కేంద్రం అంటే ప్రపంచంలో ఏమో ఉండదు, ఢిల్లీ అన్నట్టు. ఢిల్లీ పోతే ఏంటంటే ఈ దేశానికి సంబంధించిన ప్రధాని ఉంటాడు, దాంతోపాటు కేంద్రానికి సంబంధించిన మంత్రులు ఉంటారు, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు ఎంతమంది ఆల్ పార్టీస్ ఎంపీస్ పోవాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి పోవాలి, మంత్రులు పోవాలి, దాంతోపాటు అధికారులు అందరూ పోయి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన యూరియా ఎన్ని మెట్రిక్ టన్నులు రావాలి, దాని వాటా ఎంత, ఇంకా మీకు అడిషనల్గా ఏమన్నా కావాలా అని దాన్ని తెలంగాణ రాష్ట్రానికి పంపించిన తర్వాత వీళ్ళందరూ తెలంగాణకు రావాలి. ఇది ప్రాక్టికల్గా జరగాల్సిన విషయం. కానీ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అడ్మినిస్ట్రేషన్ వైఫల్యంతో ఇది జరగలేదు. మా ఎంపీలకు వాళ్ళ యొక్క వ్యాపారాలే ముఖ్యం తప్ప ప్రజలు ముఖ్యం కాదు అనేది తేటతెల్లం అయిపోయింది.